శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిహారంతో మీ ముందుకైతే వచ్చానండి. లక్ష్మీదేవి మన ఇంట కొలువై ఉండటం కోసం ఏం చేయాలి అనేది ఈరోజు తెలుసుకుందాము. అందులోనూ ఇవాళ మనకి దేవీ నవరాత్రుల్లో భాగంగా మంగళవారం రోజు మహాలక్ష్మీదేవి అలంకారంలో అమ్మవారైతే కొలువు తీరు ఉన్నారండి. ఇలాంటి చక్కగా కలిసి వచ్చినటువంటి రోజున మనం ఈ పరిహారం చేయటం అనేది మన ఇంట్లో సుఖ సంతోషాలకు దారితీస్తుందన్నమాట. అయితే ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే 2-3 పరిహారాలు మీకు ఏదో ఒకటైనా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. మన వలన ఎవరో కొంతమందికైనా మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా ఆశిద్దామన్నమాట. ఇవాల్టి వీడియోలో చేయవలసింది ఏమిటి, దానికి ఏమేం కావాలి అనేది క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మన ఇంట్లో ఉండేటువంటి దరిద్రాలు మొత్తం తొలగిపోవాలి, చెడు పీడ మొత్తం తొలగిపోవాలి అంటే ఏం పరిహారం చేయాలి అనే దాని గురించి చెబుతూ ఉన్నామన్నమాట. అయితే ఇంటికి ఉన్నటువంటి దిష్టి దోషాలు లాంటివి, ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి అనేది పోవటానికి మనకి మంగళవారం రోజున ఈ పరిహారాలు చేయటం అనేది చాలా ఉత్తమమైన ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. ఎక్కువగా మనం శుక్రవారం రోజుల్లో, మంగళవారం రోజుల్లో అమ్మవార్లని పూజిస్తూ ఉంటాము లక్ష్మీదేవి కొలువై ఉండటం కోసం. అలాగే మంగళవారం రోజున అమ్మవారి రాక కోసము, అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి చెడు దృష్టి తొలగిపోవటం కోసం రెండిటికీ కూడా చక్కని పరిహారాలు చేయవచ్చు అన్నమాట. మంగళవారం చేసే దిష్టి దోష పరిహారాలు అనేవి చాలా చక్కగా పనిచేస్తాయండి. అందుకే మీకు ఈరోజు మంగళవారం చేయండి అంటున్నాను. అందులోనూ మనకి దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు మహాలక్ష్మి అమ్మవారి అలంకారంలో ఆ తల్లి చక్కగా కొలువు తీరి ఉన్నారనమాట. మన ఇళ్ళల్లో కూడా పూజలు చేసుకుంటూ ఉంటాం కదా, అలా చేసుకున్నప్పుడు ఆ తల్లి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. ఈ 9 రోజుల పాటు అమ్మని పూజించిన వారికి లేమి అనేది లేకుండా ఆ తల్లి అందరినీ చక్కగా ఆశీర్వదిస్తుంది. ఆ తల్లి సంపూర్ణమైనటువంటి కటాక్షాలు అనేవి మనపై ఉంటాయన్నమాట. అయితే దీనికోసం మీరు చేయవలసిందల్లా 7 మిరియాలండి. మిరియాలు అనేటువంటివి దోషాలు అంటే ఇంట్లో ఉన్నటువంటి చెడు దృష్టిని తీసివేయటానికి బాగా ఉపయోగపడతాయన్నమాట. అయితే మిరియాలు నల్లగా ఉండేవి, ఎర్రగా కూడా ఉంటాయండి. కానీ నల్లగా ఉండేటువంటి మిరియాలని మాత్రమే మీరు ఈ పరిహారం కోసమైతే తీసుకోవలసి ఉంటుందన్నమాట. నల్లటి మిరియాలని 7 తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. మీకు ఎవరైనా ఎప్పుడు చూడలేదు అనుకున్న వారు ఉంటే స్క్రీన్ మీద ఇస్తున్నాను ఫోటో, దానిలో మిరియాలైతే ఉన్నాయన్నమాట. అలాంటి మిరియాలని 7 తీసుకుని మీరేం చేస్తారు అంటే ఇల్లు మొత్తం కూడా రెండు చేతులు అంటే చేతిలో పెట్టుకొని ఇల్లు మొత్తం ముందుగా ఒక్కసారి అయితే తిరగండి. తిరిగిన తరువాత అంటే తిరిగేటప్పుడు మనసులో మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు దృష్టి మొత్తం తొలగిపోవాలి, మీ ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి అనేది తొలగిపోవాలి, మీ ఇంట్లో ఉన్నటువంటి బ్యాడ్ ఎఫెక్ట్ అనేది మొత్తం పోవాలి అని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకోవలసి ఉంటుందన్నమాట. తర్వాత ఏం చేస్తారంటే నిప్పులు బొగ్గులు లాంటివి దొరుకుతాయండి మనకి. వాటిని వెలిగించి వాటిపైన ఈ మిరియాలు అనేటువంటివి వేయాలన్నమాట. వేసిన తర్వాత ఆ ధూపం అంటే మనం ధూపం వేసుకునేటువంటి గిన్నెలో వేస్తాం కదా, ఆ ధూపం గిన్నెని పట్టుకొని ఇల్లు మొత్తం మళ్ళీ ఒక్కసారి తిరగండి. అంటే ఆ పొగ అనేది మన ఇల్లు మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చూపించాలన్నమాట. ఆ మిరియాల ఘాటు అనేది మన ఇంట్లో ప్రతి గదిలోనూ తగిలేలాగా, అంటే ఆ పొగ మొత్తం ఇల్లు మొత్తం తగిలేలాగా తిరగవలసి ఉంటుందన్నమాట. ఇలా చేయటం వలన మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి చక్కగా మంచి పవర్ఫుల్ కలిగినటువంటి శక్తి అనేది మన ఇంట్లో ఉత్పన్నమవుతూ ఉంటుందండి. ఇలా మిరియాల పొగ వేయటం వలన మన ఇంట్లో నెగిటివ్ వైబ్స్ అన్నీ పోయి లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. సాక్షాత్తు ఆ మహాలక్ష్మి మన ఇంట తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. ఇలా చేయటం అనేది ఒక చక్కని పరిహారం అండి. దీనివలన మంచి ఎఫెక్ట్ అనేది, మంచి ఇంట్లో గుడ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అలాగే ఆ మిరియాలను ఇంకా ఏం చేయవచ్చు అంటే రెండవ పరిహారంగా మనం సహజంగా పూజ చేసుకున్నప్పుడు కానీ, పసిపిల్లలు ఉన్నప్పుడు కానీ, లేదు అసలు ఇలా ధూపం వేయటం అనేది ఇంట్లో చాలా మంచిదని చాలామంది వేస్తూ ఉంటామండి. అంటే సాయంత్రం పూట సంధ్యా సమయంలో ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని అయితే వేస్తూ ఉంటాము. అలా ధూపం వేసినప్పుడు ఈ ఒక్క మిరియాలు అనేటువంటివి అవి కూడా ఏడే తీసుకోవాలండి. మనం ఏదైనా పరిహారాలను చేసినప్పుడు ఒక సంఖ్య అనేది చెప్పుకుంటూ ఉన్నాం కదా, చక్కగా దాని ప్రకారంగానే ఎక్కువైతే అవసరం లేదండి. ఏడే ఏడు మిరియాలనైతే తీసుకొని మీరు వేసినటువంటి ధూపంలోనే ఈ మిరియాలను కూడా వేయవలసి ఉంటుందన్నమాట. అలా మిరియాలని వేసి మళ్ళీ ఇల్లు మొత్తం చక్కగా ప్రతి గది కూడా ప్రతి మూలన కూడా ఈ పొగ అనేది స్ప్రెడ్ అయ్యేలాగా ఇల్లు మొత్తం తిరగవలసి ఉంటుందన్నమాట. ఇలా చేయటం వలన మన ఇంట్లో ఉన్నటువంటి చెడు ఎఫెక్ట్ అనేది పోతుందండి. అప్పుల బాధలు అనేవి తీరిపోతాయన్నమాట. దరిద్రం అనేది నాశనమైపోతుంది. చక్కగా ఇంట్లోకి పాజిటివ్ వైబ్స్ అంటే మనం సాంబ్రాణి వేస్తే ఎప్పుడూ కూడా నార్మల్గా ఏం జరుగుతుంది అంటే కనుక ఆ సువాసన భరితమైనటువంటి వాసనలకి మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందన్నమాట. ఇలా మిరియాలను వేయటం వలన ఇంకా తొందరగా రావటానికి అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. అందుకోసమనే మిమ్మల్ని పర్టికులర్గా ధూప్ స్టిక్స్ కాకుండా బొగ్గుల మీద వెలిగించిన దానిపై దీపాన్ని అంటే ధూపాన్ని వేసి ఆ ధూపంలోనే 7 మిరియాలను వేయండి అని పర్టికులర్గా చెప్పడం జరిగింది. మీకైతే అర్థమైంది అనుకుంటున్నానండి. మిరియాలు అనేటువంటివి ఎంత పాజిటివ్నెస్ని ఇస్తాయో, ఎంత మంచిని చేస్తాయో అనేది మీకు ఈ వీడియో తెలిసింది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో సిరి సంపదలు నెలకొల్పడానికి, మీ ఇంట లక్ష్మీ సౌభాగ్యం కలగటం కోసమైతే ఇలా మిరియాలతోనే ఈ పరిహారం అనేది చేసుకోండి. ఖచ్చితంగా మంచి మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తాయన్నమాట. మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు ఎఫెక్ట్ మొత్తం పోయి మీ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే ఈరోజు మనకి నవరాత్రుల్లో మహాలక్ష్మి అమ్మవారు అవతారంలో ఆ తల్లి మనకి దర్శనం ఇస్తూ ఉన్నారు. అలా అమ్మవారిని పూజించుకున్న తరువాత ఏం చేస్తారు అంటే కనుక ప్రతి ఒక్కళ్ళకి కూడా అండి, ఇది ఎవరికైనా యూజ్ అయ్యేటువంటిది. మనం ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ ఒక్క చిన్న మంత్రాన్ని మీరు జపించారు అంటే కనుక ఖచ్చితంగా తీరని కోరికలంటూ ఏమీ మిగలవన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి అమ్మవారి యొక్క నామము మంత్రము రెండు ఇవేనండి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి, మీకు సరిపోతుంది. ముందుగా అమ్మవారిని ఎర్రని పుష్పాలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలతో సమర్పించుకున్న తరువాత అంతా అంటే అమ్మవారికి అన్ని పూజా కార్యక్రమం ముగిసిన తరువాత అమ్మవారి ఎదుట ఒక్క 10 నిమిషాలు కూర్చొని మీ యొక్క సమస్య ఏదైతే ఉందో అదంతా చెప్పుకొని, సంకల్పం చెప్పుకొని వీటన్నింటినీ నీవే తీర్చగలవు తల్లి అని నమ్ముకుంటూ ఈ యొక్క అమ్మవారి మంత్రాన్ని, అంటే అమ్మవారు ఎప్పుడూ కూడా ఉదయాన్నే మనం జపిస్తూ ఉంటాము ఈ మంత్రాన్ని. కానీ ఈరోజు మాత్రం మనకి నవరాత్రుల్లో భాగంగా మహాలక్ష్మి అమ్మవారి అవతారంలో ఉన్న మన వారాహి అమ్మవారికి నర్పవి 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 అనే మంత్రాన్ని మనం జపించగలిగినన్ని సార్లు జపించవచ్చండి. అందులో ఎలాంటి ఇదనేది లేదనమాట. ఎందుకు అంటే 10 సార్లు, 20 సార్లు, 108 సార్లు అని లిమిట్ ఏం చెప్పట్లేదు. మీ ఇష్టం సార్లు చదివినట్లయితే మీ ఇంట ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి ఎఫెక్టు అనేది కలగదనమాట. మీ కోరిక ఏదైతే ఉందో దానిని ఆ తల్లి వెంటనే తీర్చేస్తారనమాట. మీరు కోరుకోవటమే ఆలస్యం అన్నటువంటి పవర్ఫుల్ కలిగినటువంటి ఈ ఒక్క మంత్రాన్ని జపించటం వలన మీ యొక్క కోరికలు మొత్తం తీరిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అమ్మవారికి ఇష్టమైన ఈ మంత్రాన్ని అన్లిమిటెడ్గా చదవండి. మీ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయన్నమాట. మీ ఇంట సిరి సంపదలు వర్షంలా కురుస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఎన్ని పరిహారాలు చేసుకున్న తరువాత ఈ ఒక్క మంత్రాన్ని జపించడం అనేది అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching this video.